అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? యేసయ్య వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారా? ఈ టైంలో యేసయ్య మా డాడీలో నుంచి మాట్లాడతారు, బాగా వినండి. యేసయ్యను ఘనపరచండి. యేసయ్య దీవెనలో పొందండి. Bye bye.
నాకు ఆ నొప్పి అలాంటివి అలా ఉంది. మరి ఆ టైంలో నేను కళ్ళు మూసుకుని అలాగే ఉన్నాం. నేను, లిన్ని, ఆ తర్వాత చంటి, వాళ్ళిద్దరు అటు ప్రార్థన చేస్తున్నారు మంచం దగ్గర మోకరించి. నేను నా మంచం మీద పడుకున్నాను కాబట్టి అక్కడే ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా ఒక్కసారి ఒక దర్శనాన్ని చూపించు ప్రభువా, ఒక మాట అని చెప్పి, నాకేమొద్దు, నువ్వు నాతో ఉన్నానని ఒక్క చిన్న ఒక్క చిన్న మాట చెప్తే చాలు ప్రభువా, నాకు ప్రశాంతంగా ఉంటుంది ప్రభువా, నా గుండె ధైర్యంగా ఉంటుంది ప్రభువా. ఇదే మాట, ఇదే మాట, ఇదే మాట, ఒక్క ఒక్క చిన్న సూచన నాకు చూపించు ప్రభు అని అడుగుతున్నాను. వీళ్ళిద్దరు అక్కడ ప్రార్థన చేస్తున్నారు, నేను ఇక్కడ ప్రార్థన చేస్తున్నాను. మొత్తానికి ఆ ప్రార్థన చేస్తా చేస్తున్న టైంలో దర్శనం మమ్మల్ని లేపేసింది. ఎవరు లేపేశారు? దర్శనం అంటే అమెరికా నుంచి రాలా, హెవెన్ నుంచి వచ్చింది. ఎవరికే? లిన్నీకి వచ్చింది. ఆవిడ అంటే అప్పుడు లేచి చెప్తుంది, ప్రార్థన ఏం చేస్తున్నారని అడుగుతుంది. ఏం చేస్తలేదులే అని చెప్పి ఏంటంటే అప్పుడు మదర్కి చెప్తుంది, ఇదిగో ఆ డాక్టర్లు వచ్చారు, దేవదూతలు వచ్చినాయి, యేసు ప్రభులు వారు వచ్చారు, మిమ్మల్ని పడుకోబెట్టేశారు, ఆయన మిమ్మల్ని ఇలాగ తీసుకెళ్ళిపోతున్నారు, ఆ యేసు ప్రభు మళ్ళా ఇలా తీసుకొచ్చేసి ఇక్కడ పడుకుంటూ పెట్టేసి చెప్పారు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తుతి కలుగును గాక. నేను అనుకున్నాను, ఆవిడకి చెప్పలేదు కానీ అప్పుడు అనుకున్నాను, యేసు ప్రభు అలా తీసుకెళ్ళిపోతున్నారు పైకన్నా, ఏ పైకి తీసుకెళ్ళిపోతున్నారు బాబు అనిపించింది మనసులో. పోన్లే ఆయన తీసుకెళ్తే ఎక్కడికైనా నాకు హ్యాపీ అనమ్మా. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రభు చెప్తున్నాడు మన బ్రతుకులో, మన జీవితాల్లో ఆఫ్టర్ ఆల్ మనలాంటి వాళ్ళకే జరుగుతున్న ఈ యొక్క చిన్న చిన్న పరిస్థితులు అంటే మనకు పెద్దదా అనిపించవచ్చు, దేవునికి చిన్నదే. ఆ సంగతుల గురించి మన హృదయాన్ని ధైర్యపరచడానికి దేవుడు కొన్ని సంగతులు చూపిస్తుంటే, ఇదిగో సమస్త సంగతులు తండ్రి చిత్తానికి నెరవేర్చడానికి లోబడిపోయిన యేసు ప్రభుకు దేవుడు జరగబోయే స్క్రీన్ అంతా ముందు సీన్ అంతా ముందు చూపించనుండ్రా. అందుకే యేసు ప్రభు ఈ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించు ప్రభు అన్నారు. ఆయన ప్రార్థనలో, ఆయన ప్రార్థన తోటలో ప్రార్థించుచున్న వేళ ఆయన ముందు సమస్త సంగతులు కనపడ్డాయి ఆయనకి. ఆయన చుట్టూ ఇదిగో ఆయన అనుభవించవలసిన శ్రమంతా కనబడింది, ఆయన అనుభవించవలసిన నొప్పంతా కనబడింది ఆయనకి. అందుకే ఆ మాట అన్నారు, మొత్తానికి ఏది ఏమైపోయినా కానీ నీ చిత్తమే సిద్ధించునుగాక. నలిగిపోవాలండి. కొన్నిసార్లు దేవుని చిత్తం నెరవేర్చబడాలంటే మనం నలిగిపోవాలి.
దేవుని చిత్తం నెరవేర్చబడాలంటే కొన్నిసార్లు మనం కరిగిపోవాలి, కొన్నిసార్లు అనారోగ్యం పొందుకోవాలి, కొన్నిసార్లు అప్పులు పాలవ్వాలి, కొన్నిసార్లు అవమానాలు పొందాలి, కొన్నిసార్లు ఆవేదనలు పొందాలి, కొన్నిసార్లు దేవుని చిత్తంలో మనం ఉన్నప్పుడు నలుగురి చేత నాలుగు మాటలు అనిపించుకోవాలి. కానీ ప్రభు చెప్తున్నాడు, అంతిమ యాత్రలోకి వచ్చేటప్పటికి మాత్రం మనం చేసిన ఘనమైన కార్యాలు తరతరాలు నిలిచిపోయే సాక్ష్యాలకు దేవుడు మార్చేస్తాడు. స్తోత్రం చెప్తారు గట్టిగా. అబ్రహాము దేవుని చిత్తంలో ఉన్నాడు. ఆయన ప్రయాణం చేసిన ఇరవై నాలుగు సంవత్సరాలు బాధలు పడతానే ఉన్నాడు, మాటలు పడతానే ఉన్నారు ఆయన, ఆవేదన పడతానే ఉన్నారు ఆయన. కనీసం ఇంట్లో భార్య కూడా తను అర్థం చేసుకోకుండా కొన్ని కొన్నిసార్లు సూటిపోటి మాటలతో గాయపరిచింది. కానీ అబ్రహాము ఎక్కడ కూడా నీతిని తప్పలేదు, ప్రార్థన మనసును కోల్పోలేదు. ఏదో కొద్దిపాటి కొంచెం బాధ అనిపించి ఒంటరిగా కూర్చుని బాధపడుతున్నా కానీ అబ్రహాము తన జీవితంలో దేవునికి ఇవ్వవలసిన స్థానములో, అవకాశములో అన్ని సంగతుల్లో తొంభై తొమ్మిది శాతం దేవునికి విలువనిచ్చాడండి ఆయన. ఇరవై ఐదో సంవత్సరం వచ్చేటప్పటికంటే వందో సంవత్సరం వచ్చేటప్పటికి అబ్రహాము జీవితంలో ప్రభు చేసిన కార్యము ఈ రోజుకు ఒక సాక్షార్థంగా నిలిచిపోయింది. స్తోత్రం చెబుదాం. దేవుని చిత్తం నెరవేర్చబడవలసి వచ్చినప్పుడు కొన్నిసార్లు మనం కొన్ని ప్రతికూలతలు అనుభవించాలి. దానికే మనం దేవుని దగ్గర అంగీకరించాలి. ఏదేమైపోయినా కానీ నేను నీ చిత్తంలోనే ఉంటాను ప్రభువా. ఆమేన్. గట్టి చెప్పండి ఆమేన్. ఏదేమైపోయినా కానీ నీ చిత్తాన్ని నెరవేరుస్తాను ప్రభా. కష్టమైన నీ చిత్తంలోనే ఉంటాను, నష్టమైన నీ చిత్తంలో ఉంటాను, సంతోషమైన నీ చిత్తంలోనే ఉంటాను. అది నాకు కొంచెం బాధ అనిపించినా నీ చిత్తంలోనే ఉంటాను అని దేవునికి మనం అప్పగించుకుంటే ఆ కష్టము, ఆయా వేదన, ఆ కలవరం అన్ని రోజులు ఉండేది కాదు. దేవుని చిత్తానికి సంపూర్ణంగా లోబడిపోయిన నీ మనసును బట్టి రేపొద్దున దేవుడు నిన్ను అనేకులకు ఒక వెలుగుకర్తగా నిలబెట్టబోతున్నాడు. స్తోత్రం. యేసు ప్రభు తండ్రి చిత్తానికి సంపూర్ణంగా లోబడిపోయారు కాబట్టి, తండ్రి చిత్తానికి సంపూర్ణంగా ఆయన నిలబడిపోయారు కాబట్టి, అంగీకరించారు కాబట్టి యేసు ప్రభుకు దేవుడిచ్చిన ఒక గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదం తెలుసా? ఆయన పేరటనే సర్వలోక మనుషులు రక్షణ పొందాలి. ఈ రోజున ఒక మనిషి రక్షణ పొందాలంటే ఎవరి పేరును ప్రార్థన చేయాలి చెప్పండి? యేసునామం ప్రార్థన చేయాలి. ఈ రోజున ఇదిగో ఒక వ్యక్తి మారు మనసు, ఒక వ్యక్తి స్వస్థత పొందాలంటే ఎవరి పేరును ప్రార్థన చేయాలి? యేసు పేరున. ఒక వ్యక్తిలో, ఒక ఇంటిలో ఉన్న దెయ్యాలు పోవాలంటే ఎవరి పేరు పలకాలి? యేసు పేరున. ఆ పత్రికలో చెప్తూ ఉంటాడు, అన్ని నామముల కన్నా గొప్ప నామముగా యేసే నామం హెచ్చించబడింది. కారణం తెలుసా? ఆయన తండ్రి చిత్తానికి తాను నలిగిపోవడానికి సమస్త సంగతుల్ని ఆయన అంగీకరించాడు. కొద్ది కాలం ఆయన బాధపడ్డాడు, నిజంగా మహావేదన కొంతకాలం అనుభవించారు యేసు ప్రభువులు. కానీ యేసు ప్రభు మరలా తిరిగి లేచిన తర్వాత ఆయన పొందుకున్న శ్రమ కానీ, ఆవేదన కానీ, కష్టం కానీ మరలా యేసు ప్రభు పొందుకున్నారా? ఈ రోజు వరకు యేసు ప్రభుకి అలాంటి స్థితి లేదు. పరలోకములో కోట్లాను కోట్ల దూతల చేత ఆరాధించబడుతూ ఉన్నారు ఆయన. హల్లెలూయా.
తండ్రి చిత్తానికి లోబడిపోయిన అబ్రహాము గారి జీవితం మానసికంగా ఆయన కుమిలిపోయిన ఆవేదన పడిన కానీ కొంతకాలం తర్వాత ఆయన జీవితం లెవెల్ అంతా, స్టేటస్ అంతా మారిపోయిందండి. ప్రభు చెప్తున్నాడు, తండ్రి చిత్తం ఈ సంవత్సరంలో మనం ఎంతవరకు నెరవేర్చగలిగాం? దేవునికి ఎన్నో విషయాలు బయలుపరిచాడు, ఎన్నో సంగతులు దైవజన ద్వారా దేవుడు నీతో మాట్లాడాడు, ఎన్నో సంగతులు ప్రభు నీ ప్రార్థన గదిలో నీకు బోధించి ఉన్నారు. ఎన్నోసార్లు దేవుడు ఏదో ఒక కోణములో ఇదిగో ఇది నా చిత్తము, ఇది నా చిత్తము, అది నా చిత్తము కాదు అని ప్రభు నీకు చాలా సంగతుల గురించి ముందే తెలియజేసి ఉన్నారు. ఆ సంగతులు ఈ సంవత్సర కాలంలో ఎంతవరకు నువ్వు నేను మనం నిలబడ్డామో లేదో ఒక్కసారి మనల్ని మనం అర్థం చేసుకుని సరి చేసుకుని మన ఆత్మ విమర్శించుకుని ఒక పరిపూర్ణమైన దేవునికి అప్పగించుకున్న సమర్పణ పరులుగా మనం మారిపోవాలని దేవుడి మాటలు బయలుపరుస్తున్నాడు. మాట్లాడే దేవునికి అందరూ స్తోత్రం చెబుదాం. తండ్రి చిత్తం అంటే అంత బాగుంటేనే తండ్రి చిత్తం అనుకుంటారు కొంతమంది, అర్థమవుతుంది కదా. అంత బాగుంటే కాదు అన్నారు కదా, కొన్నిసార్లు బాగోకపోయినా తండ్రి చిత్తమే. చెప్పండి, కొన్నిసార్లు గట్టిగా చెప్పండి, బాగోకపోయినా, నీ ఇల్లు బాగోకపోయినా, మీ పిల్లలు బాగోకపోయినా, మీ ఆర్థిక పరిస్థితి బాగోకపోయినా, మీరు ఒక అనారోగ్యంలో ఉన్నా, కొన్నిసార్లు మానసిక వ్యాధులు ఉన్నా, చెప్పుకునే సమస్యలున్నా, నీ ఇంట్లో వాళ్ళు నీకు శత్రులుగా మారిపోయినా అది కూడా కొన్నిసార్లు తండ్రి చిత్తమై ఉండొచ్చు. ఎందుకంటే నా దేవుడు నీ కోసం ఈ రోజు గురించి ఆలోచించట్లా, నీ ఫ్యూచర్ కోసం దేవుడు వేసిన దారి చాలా గొప్పది. ఆ దారిలోకి నడిపించడానికి ఇలాంటి కొన్ని కొన్ని నలగొట్టబడి అనుభవాలు చూపిస్తున్నాడు. అంతా నీ మేలు కొరకు దేవుడు చేయబోతున్నాడు. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. రేపొద్దు నువ్వు చెప్పే సాక్ష్యము, రేపొద్దు నువ్వు నిలబడే మన నీ యొక్క మాట, నువ్వు రేపొద్దు నీ జనుల మధ్య మధ్యలో నిలబడి దేవుని గురించి చెప్పే ప్రతి మాట కూడా అది అనేకులు ప్రభావితం చేయబోతుంది, అనేకులు క్రీస్తు వైపు నడిపించబోతుంది. అది అనేకులు క్రీస్తు కొరకు సంపాదించే ఒక ప్రార్థనా యోధురాలిగా, విశ్వాస యోధుడిగా నిన్ను మార్చబోతుంది. అందుకని తండ్రి చిత్తాన్ని మనం అంగీకరించినట్లుగా కొన్నిసార్లు మనం నలిగిపోవాల్సి వస్తే ఎక్కడ కూడా వెనకడుగేయకూడదు. ఆమేన్. అయ్యా అంతవరకు వెళతాను ప్రభా, కానీ అక్కడి నుంచి నేను వెళ్ళలేను ప్రభా అంటాం కొన్నిసార్లు పరిస్థితిని బట్టి. కానీ మనం అదే అనకూడదు, ప్రభువా అక్కడ కూడా నడవాలంటే నీవే నాతో ఉండాలి అని ఆయన మీద ఆధారపడిపోయి ఆనుకోవాలంతే. ఆమేన్. ఇందాక మనతో పాడించారు ప్రభు జ్ఞాపకం తీసుకొచ్చి, ఆయన మన చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు. పెనుగాలి వచ్చినా, ఘోర తుఫాను వచ్చినా, వరదలే వచ్చినా, పరి పరిస్థితులన్నీ తారుమారైపోయినా, చుట్టూ నీడ కనబడుతున్నా, నాన్నవారు మన చుట్టూ ఎవరు లేకపోయినా, నేనున్నానని ధైర్యపరచువారు ఎవరు లేకపోయినా, ఎవ్వరు మన చుట్టూ మన కంటికి కనబడుతున్నట్లు కనబడుతున్న వాళ్ళకి మనకి మధ్యలో చాలా ప్రేమకు సంబంధించిన బంధాలు లేకపోయినా, మనము దేవుడు మన ఆయన చిత్తము మనలో నెరవేర్చబడాలని ఆయన మీద ఆధారపడగలిగితే విడిచిపెట్టని దేవుడు తను ఎందుకు మనల్ని ఈ మార్గం గుండా నడిపించాడో తెలుసుకునే రోజులో కూడా నడిపించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఇది మొదటిదైతే యేసు ప్రభు చెప్పిన మాట, నేను అమ్మా నేను తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలన్నాడు ఆయన. ఎవరి చిత్తాన్ని? అప్పటికి వాళ్ళ అమ్మ నాన్న ఏం మాట్లాడారు? ఇప్పుడు నేను చెప్పాను కింద కింద చదువు ఏం మాట్లాడారు? మీ నాన్న ఎంత ఏడుతున్నారు, మీ అమ్మ ఎంత ఏడుతుంది, మమ్మల్ని వదిలిపెట్టేసి అలాగ వచ్చేతో ఏంటి నాన్న అంటున్నారు వాళ్ళు. అన్నారు కదా. ఇప్పుడు ఏడుతున్న వాళ్ళు ఇంకా ఏడిపిస్తున్నాడు ఈయన. ఎవరు మీకు అర్థమైంది? ఏడుతున్న వాళ్ళని ఇంకా ఏడిపిస్తున్నాడు. సారీ డాడీ, సారీ మమ్మీ అని మనకులాగా యాక్షన్ చేసిన బాగానే ఉండేది. పాప ఆయనకి యాక్షన్ రావక అంత డైరెక్టే. అర్థమవుతుంది కదా. ఏడిపించే వాళ్ళు ఇంకా ఏడిపించడం అంటే కొన్నిసార్లు తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చడానికి మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కొన్నిసార్లు బాధలు పెట్టాలి. అర్థమవుతుంది కదా. కొన్నిసార్లు నీ భర్తనే నువ్వు బాధ పెట్టాల్సి వస్తుంది, కొన్నిసార్లు నీ భార్యనే బాధ పెట్టాల్సి వస్తుంది, కొన్నిసార్లు నీ పిల్లల్నే బాధ పెట్టాల్సి వస్తుంది. ఏంటి దానికి పెద్ద ఉదాహరణ అక్కర్లా. రోజు ప్రార్థన చేయమంటారు, అది మన క్రమం. రోజు ఇంట్లో ప్రార్థన జరగాలి. మీ మీ ఇంట్లో మీకు ఒక టైం టేబుల్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ టైం టేబుల్ ఏర్పాటు చేసుకోవడంలో ఆ పిల్లోడు ఆ రోజు అంతా అలసిపోయాడు పాపం. ఏ అలసిపోయి మొత్తానికి స్కూల్లో గేమ్స్ అన్నారు. ఆ గేమ్స్ హడావుడి ఏడింటికి వచ్చాడు. మీరు తొమ్మిది తొమ్మిదిన్నరకు ప్రార్థన చేసుకుంటారు అన్నారు కదా. తొమ్మిది తొమ్మిదిన్నరకు ప్రార్థన చేసుకుంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చినట్లుగా, అంటే బైబిల్ వాక్యాన్ని మీరు నెరవేర్చినట్లుగా ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగాలి. కాబట్టి ఆడు అలసిపోయి వచ్చినా కానీ అన్నారు కదా, ఆడు కాలు నొప్పులు వస్తున్నా కానీ, చెయ్యి నొప్పి అంటున్నా కానీ, అమ్మ నిద్రపోతా నాకు నిద్ర వచ్చేస్తున్నా అంటున్నా కానీ మీరేం చేస్తారు? హేయ్ కూర్చో, ప్రార్థనలో కూర్చో అరగంట అంటారు, పావుగంట కూర్చో, ఒక పాట పాడి వెళ్ళిపో, ఒక చిన్న ప్రార్థన చేసి వెళ్ళిపో, ఒక వాక్యం చదివేసి వెళ్ళిపో అంటారు. గమనించండి దేవుని ప్రజలారా, అది మీ మనసుకు తెలుసు. నా కొడుకు ప్రార్థనలో ఉంటే ఆడికి క్షేమము, నా కూతురు ప్రార్థన ఉంటే క్షేమం. దేవుని చిత్తాన్ని నెరవేర్చుతున్నామని మనకు తెలుసు, కానీ కొడుకు తెలుసా, కూతురు తెలుసా? అలా బాధపడతారు పాపం. గమనించను, కొన్నిసార్లు దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చవలసి వచ్చినప్పుడు కొన్నిసార్లు మనం ఇతరులను కూడా బాధ పెట్టవలసిన పరిస్థితులు రావచ్చు. ఇది కూడా ఒక కష్టమే. అందుకే యేసు ప్రభు ఏమన్నారంటే, ఎవడైనా నన్ను ప్రేమిస్తే, నన్ను వెంబడిస్తే, ఎవరైనా ఇదిగో నా శిష్యులుగా మారాల్సి వస్తే అని కొంచెం సూటిగా ప్రభు మాట్లాడుతూ, మీరు మీ అన్నదమ్ములైన, అక్క చెల్లెలైన, తోబుట్టులైన, రక్త సంబంధులు, బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు అని విడిచిపెట్టవలసి వస్తుంది. విడిచిపెట్టాలి కూడా అవసరమైతే. అలాగే విడిచిపెట్టువాడే నాకు తమ్ముడు అని, అక్క, చెల్లి, సహోదరుడు, శిష్యుడని యేసు ప్రభు చెప్పారు. విడిచిపెట్టడం అంటే బంధాలు తెంచేసుకోమని కదా ప్రభు నేర్పించిన పాఠం. వారి పద్ధతులు మనం విడిచిపెట్టాల్సి వస్తుంది, వారి ఆచారాలు మనం విడిచిపెట్టాల్సి వస్తుంది, వారి వెళ్ళే మార్గంలోకి మనం కొన్నిసార్లు వెళ్ళకుండా నిలిచిపోవాల్సి వస్తుంది. వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క జీవితాలను కొన్ని ఆనవాయితీ పనులు మనం చేయకుండా ఉండవలసి వస్తుంది. అప్పుడు అవతల ఏమవుతారు? సఫర్ అవుతారు ఎవరా? బాధపడతారు, బాధపడరా అన్నారు కదా. ఏదో ఆ భోజనానికి రమ్మంటారు, ఎవరో చనిపోయారని. వెళ్ళిపోయిన తర్వాత మీరేమో ఎల్లరు మొత్తానికి బతిమాలతో వెళ్ళారు. బతిమాలతో వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నం పెట్టారు, ఆ చనిపోయిన భోజనం కదని చెప్పి మీరు తింటాం మానేశారు. వాళ్ళు బాధపడతారు, బాధపడరా?
చెప్పండి? ఇప్పుడు మీకు అనుమానం వస్తుంది తినొచ్చా లేదని. బైబిల్ చెప్తున్న మాట ఒకటే చెప్తున్నాను. ఒక ఆయన కూడా మొన్న వచ్చి విన్నా నేను, పెద్ద ఆయన, ఆయన కూడా తినొచ్చు అని చెప్పేస్తున్నాడు అన్నారు కదా, తినొచ్చు అంటున్నారు. ఎందుకు తినొచ్చు అని దానికి ఆయన డెఫినేషన్ ఏం చెప్పారంటే ఆ పాస్టర్ గారు, మరి భోజనం తినటం మానేసి వచ్చేస్తున్నారు, ఇచ్చి గిన్నె తీసుకొచ్చేస్తున్నావు కదా అంటున్నాడు ఆయన. నిజమేగా, అది పాయింటే అనిపించింది నాకు. ప్రభు సహాయాన్ని కోరతాం కదా ఏదైనా. ఒక మాట, చనిపోయిన వ్యక్తుల దగ్గర భోజనాలు వండితే మొదటి ముద్ద ఎక్కడికి పట్టుకెళ్తారో చెప్పండి అమ్మా. తెలియనట్టు అమాయకులు యాక్షన్ చేయని చెప్పండి. ఎక్కడ పట్టుకెళ్తారు? కాకులు కడతారు, శ్మశానాన్ని తీసుకెళ్తారు అన్నారు కదా. అది మరి విగ్రహ సంబంధమైన కార్యమా కాదా? అలాగ చెయ్యకుండా మీకే ఎడితే కడుపు నిండా తిని దీవించరండి. అలాగ పెట్టకపోతే, అలాగ పెట్టారనుకోండి అది వాళ్ళ అర్పితం అయిపోద్ది. పరిశుద్ధ వాక్యం ప్రకారం, లేఖనాల ప్రకారం మొదటిది ఏదైనా దేవుని అర్పితం. మొదటిది దేవుని అర్పితమైనప్పుడు మొదటిది ఒకవేళ ఒక జంతువుకో, ఒక పశువుకో, ఒక రాయికో దేనికి పెట్టామనుకో, మిగిలినంత దేనికి అర్పితం? దానికి అర్పితం బైబిల్ రూల్ ప్రకారం. కాబట్టి చనిపోయిన వాళ్ళ ఇంటి దగ్గర ఒకవేళ భోజనం వండితే మనం తినొచ్చా తినకూడదని ప్రశ్నకి సమాధానం ఏంటంటే, గిన్నెలు తీసుకెళ్ళి అక్కడ ఎట్టరు. ఎక్కడ గిన్నెలు పంచి పెడతారు కదా, ఒక గిన్నెని ఇస్తారా చెప్పండి ఎవరికి? కాకి పట్టుకెళ్ళమ్మ గిన్నె, కాబట్టి గిన్నెలు తెచ్చుకోవచ్చు. అర్థమైంది కదా? బైబిల్ చెప్పిన మాట నా మాట కాదు దైవజనాంగమా. ఒకవేళ కనుక మరి ఏంటండి అంటే ఏమీ లేదు, ప్రేమతోటి వాళ్ళకి మంచిగా మీరు వాళ్ళతో మంచి బంధువులు కాబట్టి స్నేహితులు కాబట్టి మాట్లాడుకుని లోపలికి వెళ్ళి సపరేట్గా ఒక ముద్ద వండుకొని చక్కగా తినేసి రావటం అనేది దేవునికి మహిమ, మీ యొక్క విశ్వాసానికి కూడా బలం. అది తినొచ్చేస్తారో ఏదో, తినొచ్చిన తర్వాత మనశ్శాంతి లేదే, నిద్ర అడతలేదే అంటాడు ఈయన. ఈవిడికి ఏమనిపిస్తుంది? అప్పుడు దాకా బాగానే ఉంటుంది ఈవిడ కూడా, నాకు కూడా అలాగ అనిపిస్తుందండి, కానీ మీరు ఏమన్నా అంటారు మీకు చెప్తలేదండి. అప్పుడు ఇద్దరికి ఏమో ఆలోచన వస్తుంది, పాస్టర్ గారికి చెప్దాం, పాస్టర్ గారు చెప్తే పాస్టర్ గారు ఎందుకు తింటున్నారని తిడతారండి, చెప్పొద్దులే మనమే దాచుకుని ప్రార్థన చేసుకుందాం అనుకుంటారు. మూడో రోజుకి హాస్పిటల్కి వెళ్తారు. అంటే అందరి జీవితంలో జరగకపోవచ్చు. ప్రభువు చెప్తున్నాడు, కొన్నిసార్లు మన జీవితంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఇతరులను కూడా బాధ పెట్టవలసిన సందర్భాలు వస్తాయి. అదే దేవుని చిత్తం నెరవేర్చడం. స్తోత్రం చెప్తారు గట్టిగా. ఇతరులను బాధ పెడతాం అంటే కావాలని కాదు, మనం ఏదో ఉద్దేశపూర్వకంగా బాధ పెట్టాం, మనం ఏదో కావాలని అలాంటి పని చేయం, కానీ దేవుని వాక్యానికి లోబడుతున్నాం, అదే దేవుని చిత్తం. దేవుడు చెప్పిన మాటకు లోబడుతున్నాం, దేవుడు చెప్పిన వాక్యానికి లోబడుతున్నాం, దేవుడు మనకి గీసిన గీతలు మనం ఉంటున్నాం. అప్పుడు ఇతరులు కొన్నిసార్లు సఫర్ అవ్వచ్చు. ఇక్కడ యేసు ప్రభు స్వయంగా తల్లిదండ్రులను కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి కొంచెం బాధ పెట్టారు.
వాళ్ళ పైకి అక్కడ సర్లే ఏదో చెప్పారులే కానీ నడు అనేసరి కానీ అక్కడ రాయబడిన మాట కిందగా మీరు ఇంటికి వెళ్ళిన చదవండి. తల్లి యేసు ప్రభు మాట్లాడిన మాటలు హృదయంలో భద్రం చేసుకుంది. ఆమెకు తెలుసు మొదటి నుంచి అర్థం చేసుకుంటా ఉంది. యేసు ప్రభు కొన్ని కొన్నిసార్లు ఇలాగ వెళ్తున్నారేంటి, ఇలాగ వెళ్తున్నారేంటి, అలాగ వెళ్తున్నారేంటి, అలా మాట్లాడుతున్నారేంటి అని యేసు ప్రభు కనిపించి తల్లి కనిపించేది. కానీ ఆమె నెక్స్ట్ వెంటనే ఆమె మదిలో ఒక ఆలోచన వచ్చేది, ఈయన తండ్రి దగ్గర నుంచి పంపబడ్డాడు కదా. స్తోత్రం చెప్తారు గట్టిగా. అందుకనే ఆ ద్రాక్షరసం అయిపోయిన తర్వాత యేసుప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా ద్రాక్షరసం అయిపోయిందని యేసుప్రభుకి చెప్తే యేసుప్రభు అంటున్నారు, నా సమయం ఇంకా రాలేదని అంటే తల్లి ఏమనాలే, అరే బుర్ర పని చేస్తుంది నీకు, కొడుకు కదా, ఆ మాత్రం ఉంటుందిగా, ఏంటది అమ్మా మాట, పర్మిషన్ ఉంటుందిగా, హక్కు ఉంటుందిగా, బుర్ర పని చేస్తుందా, అక్కడేమి విలవిల్లాడిపోతున్నారు, పరువు పోతుంది, పరువు పోతా అంటే ఈ టైంలో నీ దగ్గరకు వచ్చి చెప్తే నా సమయం ఇంకా రాలేదని ఇంకా గ్రాంధిక భాషలో మాట్లాడుతున్నావు, నీకు చెప్తున్నా బుద్ధి తక్కువ అనాలమ్మా. కానీ ఏమంటుంది, వెంటనే ఆ పరిచారకుని పిలిచి, ఆ బాబు నాయన యేసుప్రభు ఏది చెప్తారు వేయటానికి రెడీగా ఉండండి అని చెప్పింది చేసిండి అన్నారు. స్తోత్రం చెప్తారు గట్టిగా. అంటే తల్లికి మదిలో ఉంది యేసు ప్రభు తండ్రి చేత పంపబడ్డాడు. మీరు ఏమనుకోద్దు కానీ ఒక సత్యాన్ని నేను కూడా జ్ఞాపకం చేస్తాను. మా అమ్మ మా నాన్నలు అప్పుడప్పుడు తల్లిదండ్రులు కదా ఎవరన్నా అంటారు, మీరైనా అంటారు, నేను ఎంత చూస్తామో తెలుసా, నువ్వు నేను ఎంత ప్రేమిస్తానో తెలుసా, నీకు ఎన్ని చేశాను తెలుసా, అది చేశాను తెలుసా అనేవాళ్ళు. సత్రం పడి ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఇంకా వివాహం కూడా అవ్వాలి. అప్పుడు నేను అనేవాడిని, ఏమన్నా తెలుసా, మీరు ఏమన్నా అనుకో, మరి వాళ్ళు కూడా మన్నించాలి కానీ ఏమన్నా అంటే మీరు నాకు అలాగ చేయడానికి దేవుడు నాకు మిమ్మల్ని తల్లిదండ్రులకు పుట్టించాడు అనేవాడిని నేను. అర్థమైంది మీకు? మీరు నాకు అలాగ చేయడానికి దేవుడు నాకు మిమ్మల్ని తల్లిదండ్రులకు ఇచ్చాడు అనేవాడిని. మరి ఎందుకని నాకు తెలియదు. వాళ్ళు ఏమనుకున్న కొన్నిసార్లు ఎవరేమనుకున్నా కానీ ప్రభు చిత్తాన్ని నెరవేర్చడానికి మనం తలంచగలిగితే దేవుని మనసులో ఎప్పుడు మనకు స్థానం ఉంటుందండి. స్తోత్రం చెప్తారు గట్టిగా, హల్లెలూయా. మన దేవుడు జ్యోతులుగా ఆశీర్వదిస్తాడు, ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. తండ్రి చిత్తాన్ని తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఇతరులు ఏదో అనుకుంటున్నారని కొన్నిసార్లు కొంతమంది రాజీ పడిపోతున్నారు. ప్రభు చెప్తున్న మాట, రాజీ పడవలసినంత అవసరత నీకు లేదు అన్నారు కదా. ఈ లోకంలో నీకు విలువ ఉంది కాబట్టే ఇంకా నీకు విలువనెత్తున్నారు. నీకు విలువ ఉంది కాబట్టి నీకు విలువనెత్తున్నారు. నీ దగ్గర బంగారం ఉంది కాబట్టి నీకు విలువనెత్తున్నారు. నీ దగ్గర కారు ఉంది కాబట్టి విలువనెత్తున్నారు. ఒకవేళ కనుక నీ స్థితి తక్కువ చేయబడితే, ఒకవేళ నీ స్థితి అంతంత మాత్రమైతే నిన్ను ప్రేమించే వాళ్ళు వేళ్ల మీద కూడా లెక్కడం కష్టం అవ్వచ్చు. అది సమాజం. అలాంటి సమాజం కోసం నీ కొరకు లోకానికి వచ్చి నీ కోసం ప్రాణం పెట్టి నీ కోసం త్యాగం చేసి నీ కోసం దెబ్బలు తిని ఇదిగో నిన్ను పరలోకమైన సౌందర్యమైన పట్టణానికి తీసుకెళ్ళడానికి ఇదిగో దిగి వచ్చిన దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఒకవేళ రాజీ పడిపోతున్నామేమో. ప్రభు చెప్తున్న మాట, దేవుని ప్రజలారా, మనం ఏ సంగతిలో కూడా ఒకవేళ రాజీ పడిపోతే ఈ సంవత్సరంలో దేవుని దగ్గర క్షమాపణ అడగాలి. తండ్రి, కొన్నిసార్లు నా స్నేహితుల దగ్గర రాజీ పడిపోయాను మందు తాగే విషయంలో, కొన్నిసార్లు నా బంధువుల దగ్గర రాజీ పడిపోయాను తండ్రి మందిరానికి వెళ్ళే విషయంలో, కొన్నిసార్లు ప్రభా నా ఇంటి వారు నా పిల్లల వల్ల రాజీ పడిపోయాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా. నీ చిత్తాన్ని నెరవేర్చడానికి ఎంతటి వారు ఎవరు ఏదనుకున్నా కానీ నేను ఎక్కడా కూడా ప్రభా మొహమాట పడను, ఏం ఆలోచించను, నీ చిత్తాన్ని నేను నెరవేరుస్తానని ప్రభుకి మాట ఇవ్వగలిగిన ధైర్యపు ఆత్మతో దేవుడు ఇంకా మనల్ని బలపరచును గాక. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు యేసు ప్రభు. తను నలగొట్టబడ్డానికి ఇష్టపడ్డారు, ఇతరులను సఫర్ చేయడానికి ఇష్టపడ్డారు. అలాగే ఇంకొక మాట, చివరి మాట, యేసు ప్రభు అక్కడ మాట్లాడుతున్న మాట ఇంకొకసారి మరలా చదువుతాను వినండి. చదువుదాం, నలభై ఎనిమిదో వచనాన్ని మరలా చదువుదాం. నలభై ఎనిమిదో వచనం, ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా మమ్మ ఎందుకు ఎలాగ చేస్తేవి? ఇదిగో నీ తండ్రి నేను దుఃఖపడుచు నిన్ను వెదుగుచుంటిమని ఆయనతో చెప్పగా ఆయన అంటున్నారు, చదువుతున్నారు అందరూ, ఆయన మీరెలా నన్ను వెదుగుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలెను కదా మీరెరుగురా అని వారితో చెప్పాను. మూడో మాట, చివరి మాట, తండ్రి పనిని ఎరిగిన వాడు యేసయ్య. ఆమేన్. గట్టి చెప్పండి, ఏంటది? ఈ సంవత్సరం అంతా తండ్రి పని ఏంటో నీకు తెలుసు. మనం ఎంత చేసాం తండ్రి పని అన్నది కూడా మనం గుర్తెరగాలి. తండ్రి చిత్తాన్ని ఎంత నెరవేర్చాం ఈ సంవత్సరం, తండ్రి పనిని మనం ఎంత చేసాం. తండ్రి పని ఎంతో ఉంది కదా, తండ్రి పని ఎంతో ఉంది. ఏంటి ఆయన పని అంటే ఒకటే, నశించిపోతున్న ఆత్మలు రక్షించబడటం ఒకటే ఆయన పని. రెండో పని ఏదైనా ఉందంటే రక్షింపబడిన పిల్లలందరూ దేవుని రాజ్యం కోసం సిద్ధపడటమే. ఆమేన్. ఎంతకంటే వేరే పని ఏమీ లేదు. ఆయన నా ప్రభు చెప్తున్నాడు, దేవుని ప్రజల ఈ సంవత్సరంలో నశించిపోతున్న ప్రజల కోసం నువ్వు ఎంత ఏం చేసావు? డబ్బు ఖర్చు పెట్టావా? సమయాన్ని ఖర్చు పెట్టావా? నీ వాహనాన్ని ఉపయోగించావా? మీ బండిని ఉపయోగించావా? మీ ఇల్లును ఉపయోగించారా? ఏది తండ్రి పని కోసం మీరు చేయగలిగారు? దేవుని సువార్త అందు నిమిత్తం నా ఇంటికడి ఈ సంవత్సరంలో ఒకసారి కృతజ్ఞ దేవుని సువార్త కుడికి పెట్టానండి అని చెప్పేవాళ్ళు ఉన్నారా? చేతులు ఎత్తొద్దు, నాకు తెలుసుగా మళ్ళీ బాధ అవుతుంది. పెట్టామండి మా ఇంటికాడ ప్రార్థనని మీలో కొంతమంది అనొచ్చు. ఎందుకు పెట్టారు? కృతజ్ఞత కుడికి పెట్టుకున్నారు, మేలు చేశారు కాబట్టి ప్రభు కృతజ్ఞత కుడికి పెట్టుకున్నారు. అవునా? లేదంటే సంఘంలో మనం ప్రతి సంవత్సరం ఒకవేళ ఆ సిలువ ధ్యానాలు ఇంటింటికాడ ప్రార్థన పెట్టుకుంటాం కాబట్టి క్రమంలో క్రమంగా ఆ కూడికను పెట్టుకున్నారు అంతే. కానీ యేసు తండ్రి పని ఇదిగో లోకములో నా చుట్టుప్రక్కల వాళ్ళందరూ ప్రభు ప్రేమను పొందాలి, ప్రభు మాటను వినాలి, ఒక సువార్త ప్రార్థన కూడికి పెట్టుకోవాలి అని కనీసం ఒక్కలాని మీ గృహాన్ని ఈ సంవత్సరంలో ఒక్కసారి ఉపయోగించగలిగారా? ఆలోచన చేయండి.
మీ వాహనాన్ని దేవుని పని కొరకు ఉపయోగించగలిగారా? ఒకసారి ఆలోచించండి. ఇదిగో తండ్రి పని నిమిత్తం మీరు ఎంత దేవుని కొరకు అర్పించారో ఒకసారి ఆలోచించండి. మీలో కొంతమంది అర్పించుండొచ్చేమో, కానీ చాలామంది దూరం నుంచి కూడా వింటున్నారు కదా. కాబట్టి ప్రభు చెప్తున్నారు, ఎందుకు ఇచ్చామంటే మనం కానుక మేలు చేశాడు కాబట్టి ఇస్తున్నాం. దేవుడు మన కష్టార్జితాన్ని దీవించాడు కాబట్టి ఇస్తున్నాం. మనకున్న దాంట్లో దశం భాగం దేవునికి ఇస్తున్నాం, మొక్కుకున్నాం కాబట్టి ఇస్తున్నాం. కానీ సువార్త జరగాలి, ఇదిగో నశించిపోతున్న ఆత్మలు రక్షించబడాలి, ఇదే కదా తండ్రి పని. ఈ తండ్రి పని కోసం నాకున్న దాంట్లో ఇంకా ఎక్కువగా దేవుని కొరకు ఇచ్చుచున్నానని ఖర్చు పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆలోచన చేయండి దేవుని ప్రజలారా. తండ్రి పని కోసం నీ సమయాన్ని ఎంత హెచ్చించావు చెప్పండి. దేని దేనికోసం? గట్టి చెప్పండి. తండ్రి పని కోసం. ఒకవేళ డబ్బు ఉండకపోవచ్చు, ఓకే, దేవుడు ఒప్పుకుంటాడు. నీ దగ్గర వాహనం ఉండకపోవచ్చు, ఒప్పుకుంటాడు దేవుడు. నీ ఇల్లు నలుగురు కూర్చుని దేవుని సువార్త వినడానికి అనుకూలంగా లేకపోవచ్చు, ఒప్పుకుంటాడు దేవుడు. మరి టైం అనేది అందరికి ఇచ్చాడు కదా దేవుడు. ఇంతవరకు మనం బ్రతికి ఉన్నామంటే అది దేవుని కృపేక. సజీవంగా ఉన్నామంటే దేవుని కృపేక. దేవుని స్తుతించగలుగుతున్నామంటే, మందిరానికి రాగలుగుతున్నామంటే, ఒకవేళ రాలేకపోయినా దూరం నుండి ప్రభు మాటలు వింటున్నామంటే ఇది దేవుని కృపేక. ఎంత సమయాన్ని తండ్రి పని కోసం వెచ్చించో. సమయాన్ని వెచ్చించడం ఏంటండి? నువ్వు దేవుని సన్నిధిలో ఎన్ని పనులున్నా వచ్చి పాడటమే సమయాన్ని వెచ్చించడం, దేవుని మాటలు వినటమే సమయాన్ని వెచ్చించటం. దేవునికి ఇచ్చిన ఆ సమయంలో ఇదిగో దేవుని యొక్క పని తండ్రి చిత్తం నెరవేర్చబడినట్లుగా ఆయన పని జరిగించే రీతిగా నశించిపోతున్న ఆత్మల కోసం ప్రార్థన చేయటమే ఆయన పని చేయటం. ప్రార్థన చేయటం కూడా ఒక పనే అన్నారు కదా. ప్రార్థన చేయటం కూడా గట్టి చెప్పండి, ప్రార్థన చేయటం కూడా ఒక పని. నేను రోజుకి ఒక గంట ప్రార్థన చేస్తాను, నాలుగు గంటలు ప్రార్థన చేస్తున్నాండి అని చెప్తారు కొంతమంది. నాలుగు గంటలు ఎందుకు ప్రార్థన చేస్తున్నారు కొంతమంది? చేయొచ్చేమో ప్రభు అంటున్నాడు. ఎందుకు చేస్తున్నారు? మీ కొరకు, మీ ఇంటి కొరకు, దేశం కోసం, రాష్ట్రం కోసం అని. ఎలాగో మీ కొరకు, మీ ఇంటి కోసం, మీ కొరకు, మీ ఇంటి కోసం గంట చేయలేంగా. ప్రభు నన్ను మా ఆయన్ని, ప్రభు నన్ను మా ఆయన్ని, మా అబ్బాయిని, మా కూతుర్ని దీవించి దీవించి ఇవన్నీ చెప్పి చెప్పేటప్పటికి అరగంట అయిపోద్ది. ఇంకా మిగిలిన అరగంట ఏం చేస్తాం? ఈ అరగంటలో పాస్టర్ గారు గుర్తొస్తారు, ఈ అరగంటలో ఇంటి పక్కన వాళ్ళు గుర్తొస్తారు, ఈ అరగంటలో దేశం గుర్తొస్తుంది, మోడీ గారు గుర్తొస్తారు, చంద్రబాబు గారు గుర్తొస్తారు, జగన్ గారు గుర్తొస్తారు. ఇలా అందరి పేరు కలుపు కొట్టేస్తాం. అమ్మాయి గంట చేసేసాను. కాదు కాదు కాదు, మన తీర్మానం ఏమంటారో తెలుసా? నేను ఈ టైము దేవుని పని కొరకే వెచ్చించగలిగాను. కేవలం నశించిపోతున్న ఆత్మల కోసం ప్రార్థించడానికి. నా చుట్టూ ఉన్న ప్రజలు నశించిపోతున్నారు, నా వీధులను వారు నశించిపోతున్నారు, ఎంతోమంది యవనస్తులు నశించిపోతున్నారు. వాళ్ళ కొరకు మాత్రమే ప్రార్థించడానికి నేను ఈ టైం పెట్టుకున్నానని అలాగ ప్రార్థించి సమయాన్ని వెచ్చించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి ఆలోచన చేయండి దేవుని ప్రజలారా.
ప్రభు అన్నమాట. అప్పుడు మీరు తర్వాత లాస్ట్లో మీ పేర్లు, మీ ఇంటి పేర్లు, మీ ఇంట్లో ఉన్న సమస్యలు, మీ వ్యక్తిగత సమస్యలు అన్నీ కలపండి అన్నారు కదా. అన్నిటికంటే ముందుగా తండ్రి పని కోసం సమయాన్ని వెచ్చించి, తండ్రి పని కోసం నీ టైంని ఇదిగో దేవుని కోసం కేటాయించి పరిచర్య చేసిన రోజులు ఉన్నాయా? కష్టపడిన రోజులు ఉన్నాయా? సువార్త ప్రకటించిన రోజులు ఉన్నాయా? ఇంటింటికి వెళ్ళి ప్రభు ప్రేమను పంచిన రోజులు ఉన్నాయా? ఈ సంవత్సరంలో ఎంతగా మనం ప్రభు పని కోసం సిద్ధపడి ముందుకెళ్ళామో కూడా మనము ఆలోచించుకోవాలి. మనం ఈ సంవత్సరంలో ప్రార్థన చేసాం, ప్రభువా నేను ఇంకా దీనికోసం దానికోసం కనిపెట్టాను, కనిపెడుతున్నాను, దీనికోసం దానికోసం అడిగాను, అడుగుతున్నాను, ఇంక ఇది జరగలేదు జరగలని అడిగాం. దేవుడు మీ ప్రార్థనలన్నీ విన్నారు, తప్పకుండా మేలులు చేస్తారు. స్తోత్రం చెప్తారా? అయితే ప్రభు మనసులో ఉన్న మాట చెప్తున్నారు, మీరు నన్ను నిన్ను అడిగారు కదా, మరి ఈ సంవత్సరంలో మీరు నా కోసం ఏం చేశారని నేను అడుగుతున్నాడు. నా చిత్తాన్ని నెరవేర్చగలిగారా? నా పనిలో ఉండగలిగారా? నేను ఇచ్చిన పని నమ్మకంగా చేయగలిగారా? నేను ఇచ్చిన పనిలో మీరు నిలబడగలిగారా? నేను ఇచ్చిన పనిలో ఎక్కడా కూడా చిన్న ఇదిగో ఇబ్బంది కలగకుండా, ప్రజలకు ఎక్కడ కూడా ఇదిగో ఆటంకం కలగకుండా మీరు సమయాన్ని వెచ్చించగలిగి, మీ యొక్క పరిస్థితులు వెచ్చించగలిగి నా కొరకు వాడబడగలిగారా అని ప్రభు ఈ రాత్రి మనం ప్రశ్న వేస్తున్నాడు. దేవుని ప్రజలారా, ఒక్కసారి మళ్ళీ మనం పరిశీలన చేసుకుని మనలో ఎక్కడైనా లోపం ఉంటే ప్రభు దగ్గర ఒప్పుకొని, తండ్రి కాబట్టి ఆయన, బిడ్డలం కాబట్టి మనం ఆయన దగ్గర పశ్చాత్తాపడి నూతన సంవత్సరాలకు వెళ్ళక మునుపే, అయ్యా నేను ఎలా బ్రతుకుతాను నీ కొరకు, నీ కొరకు ఇలాంటి తీర్మానం తీసుకుంటున్నాను అని ఒక మంచి తీర్మానంతో ప్రభుకి మీరు మాట ఇచ్చి ఈ స్థలం నుంచి వెళ్ళగలిగితే తప్పకుండా రాబోతున్న నూతన సంవత్సరంలో మునుపటి కంటే అధికమైన మహాదేవుని శక్తితో దేవుడు మిమ్మల్ని వెంబడించబోతున్నారు. స్తోత్రం చెప్తారా? ఆ దేవుని శక్తి మనతో ఉంటే ఈ లోకములో అన్ని సంగతులలో అన్ని పరిస్థితుల్లో కూడా జయాన్ని సంపాదిస్తాం, దేవుని ఆశీర్వాదాన్ని పొందుతాం, దేవుని కృపలో సాక్షులకు జీవిస్తాం. అటువంటి అనుభవాలు దేవుడు మనందరిని బలపరిచి నడిపించును గాక. ఆమేన్. తలలు వంచండి, లేచి నిలబడి తలలు వంచి కళ్ళు మూసుకోనండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు
ప్రేమతో వెంటాడుచున్న యేసయ్యా, నే దాటిపోగలనా ప్రేమను, రుణపడి బ్రతికెదను. నా ఊహ
అలాగనే ప్రతి నెల మొదటి బుధవారం మరి రాత్రి పది గంటల నుంచి సంపూర్ణ రాత్రి ప్రార్థన జరుగుతుంది.
వెంటాడుచున్న యేసయ్యా, నే దాటిపోగలనా ప్రేమను, రుణపడి బ్రతికెదను.
మీ కొరకు దైవజనులకు మేము ప్రార్థన చేయబోతున్నాం, విశ్వాస సమూహాలతో ప్రార్థనలు చేయబోతున్నాం.
నా ఊహకందని ఆ కృపను అనుదినము ప్రకటింతును.
దేవుని కార్యాలతో ప్రజలు ఆత్మీయంగా వర్ధిల్లుతున్నారు, భౌతికంగా దీవించబడుతున్నారు. మీ జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు పొందాలంటే సమయాన్ని సద్వినియోగపరుచుకుని దైవ సన్నిధికి తప్పకుండా రండి.
నే దాటిపోగలనా ప్రేమను, రుణపడి బ్రతికెదను.
గుడివాకలంక వెళ్ళే రోడ్డు చాటపర్రులో ఉన్న యొక్క మందిరానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
నా ఊహకందని ఆ కృపను అనుదినము ప్రకటింతును.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను కృప వెంబడి కృపతో ఆశీర్వదించునుగాక.
నీ ప్రేమ.
ఆమేన్.